ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రుద్రాణి ఇక కావ్య గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. కావాలని అక్క చెల్లెలు ఇద్దరు కూడా నటించారు, బాగా నటించారు. ఇక ఆ రోజు నెక్లెస్ కొనుక్కుంటే ఇక అక్క లేదు చెల్లి లేదని చెప్పి నగ అందరి ముందు తీసేసుకొని ఇప్పుడేమో అందరి ముందు ప్రజెంటేషన్ చేస్తుంది, చాలా చాలా కుట్ర చేస్తుంది అని చెప్పి కావ్య మీద నిందలు వేస్తుంటే రాజు వచ్చి అందరి నోరులు మూయిస్తాడు. ముఖ్యంగా దానలక్ష్మి, రుద్రాణి ఇద్దరు కూడా దెబ్బకి సైలెంట్ అయిపోతారు. ఇదంతా కూడా మీరు ఇలా ఊహిస్తారని నాకు తెలుసు, కానీ కావ్య ఎప్పుడూ తన మన అని ఆలోచించలేదు. ఈ నెక్లెస్ని నేనే దాచిపెట్టాను, స్వప్న బాధపడిందని చెప్పి కావ్యకి తెలియకుండానే ఈ నెక్లెస్ని దాచిపెట్టాను. ఇప్పుడు కావ్యకి ఇచ్చి పంపించింది నేను, ఈ సంగతి కావ్యకి అస్సలు తెలీదు అని చెప్పి అందరి ముందు చెప్పగానే ఇక నోట్లో నుంచి మాట రాకుండా దెబ్బకి సైలెంట్ అయిపోతారు రుద్రాణి, దానిలక్ష్మి. ఇక ఇదే టైంలో కరెక్ట్గా ఇక అప్పుడే రాహుల్ వస్తాడు. వచ్చి, మమ్మీ ఈరోజు నీకు ఒక పెద్ద ఇంపార్టెంట్ విషయం తెలియాలి. నగలు ఇక కావ్య రాజ్ ఎందుకు వేసుకొని రాలేదో తెలుసా? ఆ నగలు తాకట్టు పెట్టారు. ఆ నగలు తాకట్టు పెట్టే అక్షరాల డబ్బులు తాతయ్య గారికి హాస్పిటల్ బిల్ పే చేశారు. ఈ విషయం చెప్పడం కోసం నేను ఎంత తొందరగా వచ్చానంటే అంత తొందరగా వచ్చాననగానే, ఒరేయ్ నిజంగా నువ్వు చెప్పింది చాలా గుడ్ న్యూస్, ఇప్పుడు చూస్తుంది అందరి ముందు ఈ రుద్రాణి ఏంటో అని చెప్పి ఇక అక్కడికి వెళ్తుంది రుద్రాణి. అందరూ ఉండగా స్వప్న, కావ్య అందరూ సంతోషంగా ఉంటారు, అన్నీ చూసుకుంటుంది. ఇక వెంటనే వదిన, అవును నువ్వు కావ్యకి నగలు ఎన్నో ఇచ్చినట్టు గుర్తు అనగానే, అవును బోల్డని నగలు ఇచ్చాను, కానీ ఆ పిచ్చి మొహంది వేసుకురావట్లేదు కదా అనగానే, పాపం వేసుకురావటం కష్టమేమో అనగానే కావ్యకి అర్థమైపోతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు, వేసుకోవడం కష్టమేంటి, హడావుల్లో వచ్చేసిందంట కదా అనగానే, హడావుల్లో వచ్చేసిందా లేదంటే ఇక నగల్ని వెంటనే విడిపించుకోవడం కుదరక వచ్చేసిందా ఎవరికి తెలుసు అనగానే, నగలేంటి విడిపించడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి అని చెప్పి అక్కడే ఉన్న ఇక ఇందిరాదేవి కూడా అడుగుతుంది. అయ్యో అమ్మ, నేను చెప్పేది మీరు వింటే మీరే ఏమంటారో నాకు వినాలనుంది. ఏ కావ్య, నగలను తాకట్టు పెట్టి ఇక 5 లక్షలు అప్పు చేసి హాస్పిటల్ బిల్ కట్టారా లేదా అని చెప్పి అందరి ముందు కావ్యని నిలదీస్తుంది రుద్రాణి. ఇక వెంటనే రాజ్ అక్కడి నుంచి షాక్ అయిపోతాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి, మొత్తానికి విషయం మొత్తం కూడా ఈరోజు అందరి ముందు బయటపడేలా ఉంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు రాజ్. మరొక పక్క ఇక కావ్య అయితే వెంటనే ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు? మీకు ఎంతసేపు ఏదో ఒక గొడవ కావాలి, లేదంటే మీకు మనసు ఊరుకోదు అనగానే, ఏంటి కావ్య, ఏంటి నేను అడుగుతున్న విషయాన్ని టాపిక్ డైవర్ట్ చేయాలనుకుంటున్నావా? నేను అడిగేది నగల గురించి. నువ్వు నగలు తాకట్టు పెట్టిన రిసిప్టు రాహుల్ దగ్గరుంది అనగానే, ఏ రాహుల్ దగ్గరుంది? మీ కొడుకు రాహుల్ దగ్గరుందా? మీ కొడుకు అలాంటివి నూటికి ఎన్నో పుట్టిస్తాడు, అవన్నీ ఎవరు నమ్ముతారు, ఎవరు నమ్ముతారు అని చెప్పి అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకు అబద్ధం చెప్తున్నాడా? నేను అబద్ధం చెప్తున్నానా? మరి దీని సంగతి ఏంటి అని చెప్పి నగల రిసిప్ట్ని చూపించగానే, ఆ సంగతి ఏంటో నాకు తెలియదు కానీ మీరు నా మీద కావాలని నిందలు వేస్తున్నారన్నది మాత్రం బాగా అర్థమైంది అని చెప్పి అంటుంది కావ్య. ఓహో, దీనంతటికీ కారణం మేమేనన్నమాట. నీ నగలు తాకట్టు పెట్టి నువ్వు 5 లక్షలు హాస్పిటల్ బిల్లు పే చేస్తున్నది కూడా అబద్ధమేనా? దానికి తగ్గ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి అనగానే, ఏం ప్రూఫ్ ఉన్నాయండి, ఏం ప్రూఫ్ ఉన్నాయి అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే ఇప్పుడు ప్రూఫ్స్ గురించి అడగాలంటే మరి నిజమో అబద్ధమో తేలాలంటే నీ నగలు కనబడాలి కదా, నీ నగలేవి అని చెప్పి అనగానే, నా నగలు ఇంట్లోనే ఉన్నాయి, కావాలంటే ఇంటికి వెళ్ళిన వెంటనే చూపిస్తాను అనగానే, అవునా, సరే అయితే ఇంట్లో ఉంటే వెంటనే నగలు చూపించాలి, లేదంటే ఇది నమ్మక తప్పదు అందరూ అనగానే, చూడండి రుద్రాణి గారు, మీరు మీ అబ్బాయి కలిసి కావాలని నా మీద కుట్ర చేస్తున్నారు. నగలని తాకట్టు పెట్టాల్సిన అవసరం నాకెందుకు ఉంటుంది? ఇంట్లోనే ఉన్నాయి నగలు, మర్చిపోయి వచ్చానని చెప్తున్నాను కదా అనగానే, ఇక వెంటనే సరే అయితే ఇక ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను వదిన, నీ కోడలు కావాలనే అబద్ధం చెప్తుంది, నగలు లేవు ఏమీ లేవు, నగలను తాకట్టు పెట్టింది అని చెప్పి అనగానే, ఇక అపర్ణ వెంటనే, నోరు మీ రుద్రాని, నా కోడలు అబద్ధం చెప్పదు, అయినా నగలు తాకట్టు పెట్టాల్సిన కర్మ నా కోడలకేం పట్టింది, ఇంత నిందేస్తున్నావు కాబట్టి ఒరే రాజ్ వెళ్ళి నగలను తీసుకురారా అని చెప్పి అనగానే, ఇక రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇక ఉన్న పలంగా ఏం చెయ్యాలా అని చెప్పి అటు ఇటు ఇక ఆలోచన చేస్తూ ఉంటే, ఏంటండి ఆలోచిస్తున్నారు, నగలెళ్ళి తీసుకురండి అని చెప్పి ఇక కావ్య అంటుంది. ఏమీ అర్థం కాదు, సరే నేను కూడా వస్తున్నాను, 10 నిమిషాల్లో నగలు తీసుకుని మరీ వస్తాం అని చెప్పి అనగానే, ఇక ఇంట్లో అందరూ కూడా వెళ్ళు కావ్య, ఇలాంటి వాళ్ళు నోరు ముయించాలంటే నువ్వు నగలు వేసుకొని రావాల్సిందే అని చెప్పి స్వప్న కూడా అంటుంది. సరే నేను ఇప్పుడే నగలు వేసుకొని వస్తాను, అప్పుడు మీరు ఏం మాట్లాడతారో నేను చూస్తాను అని చెప్పి మొత్తానికైతే కావ్య రాజు అయితే ఇంటికి బయలుదేరుతారు. హలో కళావతి, ఏంటి ఏం చేయబోతున్నావు? నగలు లేవు ఏమీ లేవు, నగలని వేసుకొని వస్తానని మాట ఇచ్చావు అనగానే, అయ్యో మీరు ఎప్పుడు ఇంతేనండి, నగలు లేవు అని మీరు ఎలా అనుకుంటారు, నగలున్నాయి అని చెప్పి అనగానే, మరి నగలు తాకట్టు పెట్టాం కదా అని చెప్పి రాజు అనగానే, అవును తాకట్టు పెట్టాము, 5 లక్షలు తెచ్చి అమౌంట్ కట్టాము, కానీ ఇక జగదీశ్వరరావు గారు ఆ రోజు అడ్వాన్స్ డబ్బులు ఇవ్వగానే నేను నగలన్నీ విడిపించేశాను.
ఎందుకంటే ఏదో ఒకరోజు ఈ నగల విషయంలో ఇంట్లో తెలిసిపోతుందని ముందుగానే ఆలోచించాను. కానీ ఈ నగల గురించి ఎవరు అడగకపోతే ఎప్పుడొకప్పుడు మళ్ళా తాకట్టు పెట్టచ్చు అని చెప్పి నేను ఆలోచించి నగలని ఇంట్లోనే వదిలేశాను. కానీ ఈరోజు ఇక రుద్రాని కావాలని నగల విషయంలో అందరి ముందు విషయం బయట పెట్టాలని చూసింది. అందుకే నేను నగలు ముందే తెప్పించి ఉంచాను అని చెప్పి అనగానే, అయ్యో కళావతి, నిజంగా నువ్వు గ్రేటు, నువ్వు నగలను తేలేదేమో, ఇప్పుడు ఏం చేయాలని చాలా భయం వేసింది అనగానే, పదండి నగలను తీసుకొని ఇంటికి వెళ్దాం అనగానే, నగలు తీసుకోవాల్సిన ఇంటికి వెళ్ళాల్సిన కర్మే ఉంది, నగలు ఒంటి మీద అలంకరించుకునే వెళ్దామని చెప్పి ఇక రాజు అయితే చెప్పడంతో ఇక పట్టు చీర మీద నగలు వేసుకుంటూ ఉంటే, కళావతి ఈ నగలకి ఈ శారీ సెట్ కాలేదు, ఇందాక మా అత్త మా పిన్ని నోర్లు బాగా పెగిలించాయి, అందుకని ఆ నోర్లు మూయించాలంటే నువ్వు అందరి అంటే కాస్ట్లీ శారీ కట్టుకో అని చెప్పి ఇక చీరని సెలెక్ట్ చేస్తాడు రాజ్. ఇక కావ్య చీర కట్టుకొని నగలు వేసుకొని చక్కగా మహారాణిలాగా కారులో ఇంటికి వస్తుంది. ఇక కారు దగ్గర దిగగానే దుగ్గిరాల కుటుంబం అంతా కూడా కావ్యరాజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే రుద్రాణి అయితే ఇప్పుడు ఏదో ఒకటి చేసి ఇక ఈ కావ్య కావాలనే వెళ్ళింది, కానీ ఎన్ని చేసినా బయటపడిపోవడం ఖాయం. ఈ నగలు తాకట్టు పెట్టిన వాస్తవం అందరి ముందు బట్టబయలవుతుంది, అప్పుడు ఖచ్చితంగా అందరి ముందు కావ్య ఫూల్ అయిపోతుంది అని చెప్పి పగటి కలలు కంటూ ఉంటే ఒక్కసారిగా కావ్య కారు దిగి నడుచుకుంటూ వస్తుంది. అందరూ కావ్యం చూసి అవాక్కైపోతారు. మహాలక్ష్మిలా ఉంది నా కోడలు, నా కోడలు ఎప్పుడూ కూడా ఈ ఇంటికి మహాలక్ష్మినే. కొంతమంది ఉంటారు కావాలని కావాలని నా కోడల్ని బయట తీసుకురావాలని చూస్తూ ఉంటారు. అయినా నా కోడలు ఎక్కడా నువ్వెక్కడా అని చెప్పి అంటూ ఉంటుంది రుద్రాణి అపర్ణ. ఇక వెంటనే రుద్రాణి ఏంటోదినా ఏంటి కావ్య నగలు లేకుండా వస్తుంది కదా అని చెప్పేసి చూసేసరికి నిండుగా లక్ష్మీదేవిలాగా రావడం చూసి నోటి వెంట మాట రాదు రుద్రానికి. ఇక వెంటనే రాహుల్ వంక సీరియస్గా చూస్తుంది. రాహుల్కి ఏమీ అర్థం కాదు. ఏంటి రుద్రాణి గారు ఇప్పుడు మీరు ఏమంటారు అనగానే అది అది అనగానే ఇంకేమంటారే, నోట్లో నుంచి మాట కూడా రావట్లేదు. అయినా ఇలాంటి వాళ్ళు ఏ మాట పడితే ఆ మాట కూస్తూనే ఉంటారు, అవన్నీ మనం పట్టించుకుంటామా ఏంటి? ఏ మాటకు ఆ మాట. మీకు ఎలాగైనా thanks అత్తా, ఎందుకంటే నా చెల్లెలు ఏ రోజు కూడా సింపుల్ సింపుల్గానే ఉంటుంది. ఈరోజు ఇంత లక్ష్మీదేవిలాగా కలకలలాడుకుంటూ రెడీ అవడానికి కారణం ఎంతైనా నువ్వే, ఈ విషయంలో క్రెడిట్ నీకే ఇవ్వాలి అని చెప్పి తప్పుకోండి అని చెప్పి కావ్య దగ్గరికి వచ్చి, కావ్య ఇందాక నా గురించి చాలా పొగిడావు, అలాంటిది నీ గురించి నేను పొగడకపోతే ఏం బాగుంటుంది, అచ్చం మహాలక్ష్మిలాగా ఉన్నావు అని చెప్పి అందరి ముందు స్వప్న కావ్య ఇద్దరూ చాలా సంతోషంగా ఉంటారు.
ఇక స్వయంగా స్వప్న ఇక కుర్చీలో కూర్చోగానే బొట్టు పెట్టి ఇక గంధం రాసి పళ్ళు అన్నీ కూడా ఒళ్ళో పెడతారు. మొత్తానికైతే స్వప్న శ్రీమంతం చక్కగా జరిగిపోతుంది. ఇక చాలా కోపంతో రాహుల్ రుద్రాని అయితే ఇంటికి బయలుదేరుతారు. దుగ్గిరాల కుటుంబం కూడా ఇక ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా హాల్లో నుంచి రాహుల్ని చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్ళి చంప చెల్లు అనిపిస్తుంది రుద్రాని. మమ్మీ మమ్మీ అని చెప్పి అనగానే, ఏంట్రా మమ్మీ నువ్వు ఎంత ఫూల్వో అందరికీ తెలుసు, కానీ నన్ను కూడా అందరి ముందు ఫూల్ చేసావు కదరా ఈడియట్ అనగానే, ఏంటి మమ్మీ నువ్వు మాట్లాడేది, నిజంగా నగలు తాకట్టు పెట్టారు, ఈ రిసిప్ట్ నిజం అనగానే, ఆ రిసిప్ట్ నిజమైతే తన ఒంటి మీద ఉన్న నగలు ఏమంటావురా, అయినా తాకట్టు పెట్టిన సంగతి నీకెవరు చెప్పారు, ఆ వ్యక్తికి వెళ్ళి కనుక్కో అనగానే ఇక వెంటనే ఆ వ్యక్తికి ఫోన్ చేస్తాడు రాహుల్ అయితే. అది ఇందాకే నేను వచ్చాను కదా, నగలు తాకట్టు పెట్టారన్నావు కదా అనగానే, అవును సార్ నగలు తాకట్టు పెట్టింది నిజమే, కానీ నిన్న నైటే నగలు తీసుకొని వెళ్ళిపోయారు, ఆ సంగతి మీకు తెలియకుండా తాకట్టులో ఉన్నాయని రిసిప్టే ఇచ్చి పంపించాను, సారీ సార్ అనగానే ఇక ఏమీ మాట్లాడలేడు రాహుల్. నీ వల్ల అని చెప్పి, మమ్మీ నేను చెప్పింది అబద్ధమని నువ్వు అనుకుంటున్నావు, కానీ నిజం మమ్మీ, నిజానికి నిన్న నైటే తాకట్టు నుంచి ఇడిపించేసుకున్నారంట, ఈ సంగతి వాడికి నా దగ్గర ఇక ఉన్నాయన్నట్టుగా నాకు రిసిప్ట్ ఇచ్చాడు, కానీ నిజానికి నిన్న నైటే వాళ్ళు తాకట్టు నుంచి విడిపించుకున్నారు, ఆ సంగతి మనకు తెలిసింది కదా మమ్మీ అనగానే, అవునరా నువ్వు చెప్పేది నిజమే, ఎందుకంటే నగల విషయంలో తాకట్టు పెట్టిన సంగతి పొద్దున్న అవని సాయంత్రం అవని ఏదో ఒక పూట అవని పెట్టింది నిజమే, ఇడిపించింది నిజమే, అసలు పెట్టాల్సిన అవసరమే ఉంది, ఇడిపించాల్సిన అవసరమే ఉంది, వీళ్ళిద్దరూ ఏదో దాచిపెడుతున్నారు, ఏదో ఫైనాన్షియల్గా ఏదో పెద్ద ప్రాబ్లం నుంచి వీళ్ళు ఏదో మనకి దాచిపెడుతున్నారా రాహుల్, అదేదో మనం కనిపెట్టి అందరి ముందు వీళ్ళ బండారం బయట పెట్టాలి అని చెప్పి ఇక రుద్రాని రాహుల్ అయితే ప్లాన్ చేస్తారు. ఇక మొత్తానికైతే ఇక రాజ్ కావ్య ఇద్దరు బెడ్రూమ్లోకి వచ్చేసిన తర్వాత కావ్యకి పర్సనల్గా చాలా thanks చెప్తాడు. కళావతి నిజంగా నువ్వు నా పక్కన లేకపోతే నేను ఏమైపోయేవాడినా అనిపిస్తుంది, ప్రతి క్షణం టెన్షన్ టెన్షన్తో ఉన్నాను, కానీ నువ్వు ఎంత టెన్షన్గా ఉన్నా నువ్వు బాగా ఆలోచిస్తావు, నువ్వు ముందు గురించి ఆలోచిస్తావు. ఈరోజు ఈ నగల గురించి ఎంత పెద్ద గొడవ జరిగేది, విషయం మొత్తం బయటపడిపోయేది, మనం శ్రద్ధగా వర్క్ చేసుకునే వాళ్ళం కాదు, అనుకున్న టైంకి అనుకున్నట్టు ఇన్స్టాల్మెంటు పే చేసేవాళ్ళం కాదు, అప్పుడు మొత్తం బ్యాంకు వాళ్ళు ఆస్తులన్నీ జప్తు చేసేవాళ్ళు అని చెప్పి రాజ్ అంటూ ఉంటాడు.
ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది స్వప్న. ఏంటి ఇంటి ఆస్తులన్నీ కూడా జప్తు చేయాల్సి వచ్చేదా, ఏంటి రాజ్ కావ్య ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఇక మొత్తానికైతే నివ్వెరపోతుంది. ఇక మొత్తానికైతే ఇక కావ్య అయితే ఏమండి ఇంకా మీరు అలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నగల టెన్షన్ కూడా తీరిపోయింది. ఇక మొత్తానికి మన ఫోకస్ అంతా కూడా మన ఆఫీస్ మీదే పెట్టాలి. 6 వారాలు నగలు చేస్తే మనం అనుకున్నట్టు పేమెంట్ మొత్తం కూడా మనకిస్తారు. ఆ పేమెంట్ తీసుకెళ్ళి మనం బ్యాంక్లో కట్టేస్తే సెకండ్ ఇన్స్టాల్మెంట్ కూడా ఇక పూర్తయిపోతుంది అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక కావ్య ఆ రకంగా మాట్లాడుతూ ఉంటే రాజ్ అయితే నీలాంటి భార్య ఉండడం వల్ల ఏ భర్త అయినా కూడా చాలా సంతోషంగా ఉంటారు. నాకు నీ విలువ తెలియక చాలాసార్లు నిన్ను బాధ పెట్టాను, కానీ ఇప్పుడు తెలుస్తుంది. ఈరోజు నిజంగా నాకు చాలా మనసు మొత్తం కూడా ఫ్రీగా ఉంది అని చెప్పి కావ్య దగ్గర రాజ్ దగ్గర ఇద్దరు కూడా ఒకటిగా ఇక కలిసిపోతారు బాగా. ఇక ఇక్కడికి వచ్చేస్తే స్వప్న మొత్తానికి ఆశ్చర్యపోతుంది. అసలు జరిగిందేంటి, ఎందుకు ఆస్తులు జప్తు చేస్తారు, ఇక కావ్యరాజ్ ఆస్తికి సంబంధించిన డబ్బు ఇన్స్టాల్మెంట్ మీద కట్టడం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పి స్వప్న అయితే ఆశ్చర్యపోతూ ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అసలైన విషయం తెలుస్తుంది స్వప్నకి. ఇక రుద్రాణి అయితే అనామికకి ఫోన్ చేస్తుంది. అనామిక, చెప్పండి ఆంటీ, ఎంతవరకు వచ్చింది కదా అనగానే, ఎంతవరకు రావడం ఏంటి, ఈ ఇంట్లో ఆ కావ్యరాజ్ ఇద్దరు కూడా ఎంత పెయిన్ అయినా అనుభవిస్తున్నారు, కానీ బయటకు మాత్రం విషయం పొక్కనివ్వట్లేదు. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఈరోజు నగల గురించి మాకు పెద్ద విషయం తెలిసింది అనామిక. వాళ్ళు కావాలని నగలు తాకట్టు పెట్టి ఇడిపించేసుకున్నారు, కానీ ఇదంతా ఏం చేస్తున్నారు, ఇంట్లో కూడా చెప్పలేనంత ఘోరంగా ఇంట్లో అయితే డబ్బు విషయంలోనూ అలాగే భోజనం విషయంలోనూ ఇక కనీసం బయటకు వెళ్ళే విషయంలోనూ అన్ని విషయాల్లోనూ చాలా స్ట్రిక్ట్గా రూల్స్ పాస్ చేసింది కావ్య. అసలు కంపెనీలో ఏం జరుగుతుంది, నీకు అలా సామంత్ కంపెనీ గురించి అలాగే రాజ్ కంపెనీ గురించి అన్ని గురించి విషయాలన్నీ నీకు తెలుస్తాయి కదా, అందుకే నీకు ఫోన్ చేస్తున్నాను, ఏం జరుగుతుంది అని చెప్పనగానే ఇక నవ్వుకుంటూ అనామిక, అయ్యో ఆంటీ ఏం జరుగుతుందా, మీకు ఈ విషయం చెప్పలేదు కదా, నిజానికి అంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓకే అయిన రోజు నేనే చెప్దామనుకున్నాను, కానీ చెప్పక తప్పట్లేదు. కావ్య రాజ్ ఇద్దరు కూడా వారు భయంకరంగా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఇక బ్యాంకు వాళ్ళు వచ్చి ఆస్తులని జప్తు చేస్తారని అనగానే, ఏం మాట్లాడుతున్నావు అనామిక, ఆస్తులు జప్తు చేయడం ఏంటి అనగానే అప్పుడు విషయం చెప్తుంది. నా ఫ్రెండ్ అయినా నా ఫ్రెండ్ అయినా ఇక నందగోపాల్ని అడ్డం పెట్టుకొని ఇక ఎప్పుడో మీ నాన్నగారి ఫ్రెండ్ అయినా ఇక అతని చేత షూరిటీ సంతకం పెట్టించుకొని ఇక డబ్బులని బోర్డు తిప్పేసేలాగా చేశాను. 100 కోట్ల ప్రాపర్టీని ఇక బ్యాంకు వాళ్ళు జప్తు చేసుకునేలాగా చేశాను అనగానే, ఏ అనామిక ఏం మాట్లాడుతున్నావు? నువ్వు మా పక్కనే ఉంటూ మా ఆస్తిని నువ్వు ఆ రకంగా ఎలా నువ్వు చేస్తావు? అసలు నీకు బుద్ధుందా? ఈ విషయం వెంటనే అనగానే చెప్పండి, వెళ్ళి చెప్తే అందరూ నమ్ముతారనుకుంటున్నావా? అసలు నాకు నందగోపాల్కి నాకు సంబంధమే లేదని చెప్తాను. మొత్తానికి ఎటొచ్చి ఆస్తి మొత్తం కూడా పోయి ఏదో రకంగా సంపాదించుకునే తెలివితేటలు రాజ్ కావ్య వాళ్ళకి ఉన్నాయి. కళ్యాణ్ కూడా ఏదో ఒకరోజు వాళ్ళతో పాటు ఉంటూ ఏదో ఒకరోజు అందరూ కలిసిపోతారు. ఎటొచ్చి అన్యాయం అయిపోయేది నువ్వు అనగానే, అవును నేనే, కానీ నువ్వు చేసిన పనికి ఇంకా అన్యాయం అయిపోయాను కదా అనగానే, ఇంకా ఎక్కడయింది? నేను చేసే పనిలో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఫుల్ ఫ్లెక్స్డ్గా అవ్వదు కాబట్టి నీకు విషయం చెప్తున్నాను. ఆస్తి విషయంలో నువ్వు ఇంత కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఆస్తిని 4 భాగాలు చేసి నీ భాగం నీకు ఎప్పుడో పక్కన పెట్టేస్తాం ఆంటీ, కాకపోతే చిన్న ఫేవర్ చేయాలి అనగానే ఏం చెయ్యాలి అని చెప్పి అంటుంది ఇక రుద్రాణి. అదే ఆ 6 వారాల నగలు కంపెనీలో ప్రాజెక్ట్ వరకు ఒప్పుకున్నారు కదా, ఆ దాని మీద శ్రద్ధ పెట్టకుండా సమయానికి రాజ్ కావ్య ఫినిష్ చేయకుండా నువ్వు చెయ్యాలి అంతే. ఇక ఒక్కటి చేస్తే చాలు, కావ్య రాజ్ ఇక బయటకు రావడం ఖాయం, ఆస్తి ఇక బ్యాంకు వాళ్ళు జప్తు చేసుకోవడం ఖాయం. కానీ ఎక్కడికి వెళ్ళదా ఆస్తి, అంతా నా చుట్టూనే జరుగుతూ ఉంటుంది. ఇటు 100 కోట్ల రూపాయలు ఇక చిట్ ఫండ్ కంపెనీ డబ్బు నా దగ్గరే ఉంది. ఇక ప్రతి నెల ఇక బ్యాంకు పేరుతో డబ్బు దోచిపెట్టుకునేది కూడా నేనే. ఇద్దరు వ్యక్తులని బ్యాంకులో మేనేజర్లుగా పెట్టి ఇక వాళ్ళతో కావాలని వాళ్ళకి కొంత పర్సంటేజ్ మాట్లాడి డబ్బు మొత్తం నా అకౌంట్లో పడేలాగా చేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఎవరి కోసం అంటే మీకోసం, నా కోసం. పర్సనల్గా నాకు వాళ్ళ మీద ఎలాంటి ద్వేషం ఉందో మీకు తెలుసు. అలాగే సామంత్కి మాట ఇచ్చాను, కంపెనీ నెంబర్ 1 పొజిషన్లో మన కంపెనీలో అందరి ముందు మా కంపెనీ ఎదగాలని ఆ కంపెనీకి దెబ్బ కొడుతున్నాను. ఇక మీరంటారా, మీరు అలాగే రాహుల్ ఇద్దరు లైఫ్ లాంగ్ కాల్ మీద కాలేసుకుని సెటిల్ అయ్యే ఫైనల్ స్టేట్మెంట్ ఇక సెంటిమెంట్ ఫైనల్గా మీ ఇద్దరికి నేను చాలా డబ్బు ఇవ్వబోతున్నాను. ఇదంతా కూడా మీకోసమే, మీరు నాకు చాలా హెల్ప్ చేశారు అనగానే ఇక రుద్రాణి అయితే ఒక్కసారిగా ఆనందం పడుతూ, చాలా మంచిదానివి అనామిక, ఇంతకాలం వీళ్ళ ఇంట్లో ఉంటున్నా ఎవరూ నన్ను పట్టించుకోలేదు, ఇంత డబ్బు నాకు వస్తుందంటే నేను నీ వైపే ఉంటాను. మొత్తానికి ఇతని నేనేం చేయమంటావు, ఇంట్లో గొడవలు సృష్టించి కావ్యరాజుని మనసు ప్రశాంతం లేకుండా చెయ్యాలి అంటే రుద్రాణిని గిల్లాలి అని చెప్పి ఇక వెంటనే కూడా రుద్రాని దగ్గరికి ఇక ధాన్యలక్ష్మిని గిల్లాలి, అప్పుడే కదా పెద్ద పెద్ద గొడవలు అవుతాయి అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉండడం స్వప్న వినేస్తుంది. ఇక ఒక్కసారిగా స్వప్నకి అర్థమైపోతుంది, నందగోపాల్ అనే వ్యక్తి కోసం ఇక అన్ని చోట్ల వెతుకుతూ ఉన్నామని రాజ్ కావ్య చెప్పారు. రాజ్ కావ్యకి ఈ విషయం వెంటనే చెప్పాలని ఇక వెంటనే పరుగు పరుగున స్వప్న కావ్య దగ్గరికి వస్తుంది. రాజ్ కావ్య, ఏంటి స్వప్న ఇలా వచ్చా అనగానే, మీరు వెతుకుతూ ఉన్న నందగోపాల్ ఎక్కడున్నాడో నాకు తెలుసు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నందగోపాల నీకెలా తెలుసు అనగానే, మొత్తం నాకు తెలుసు, నాకు నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉంటే మీరిద్దరూ మాట్లాడుకున్న మాటలు విన్నాను. ఇంత ప్రెజర్ని మీరు ఎలా మీరు తట్టుకుంటున్నారు రాజ్ కావ్య? అనవసరంగా ఇంట్లో అందరూ నిన్ను తప్పుగా అనుకుంటున్నారు. ఇంట్లో అందరినీ ఇక రోడ్డు మీదకి తీసుకొచ్చేలాగా చేసింది ఎవరూ కాదు, మా అత్త అలాగే అనామిక. మా అత్త వాళ్ళకి సహాయం చేయడం కోసం ఇక ఇందానే ఫోన్లో మాట్లాడింది, కావాలంటే ఒకసారి వీడియో చూడండి అని చెప్పి అనామికతో ఇక రుద్రాని మాట్లాడుతున్న వీడియో చూపిస్తుంది రాజ్కి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కదండి, రుద్రాణి గారు ఈ ఇంటికి పట్టిన చీడ పురుగు. మీరు చాలా విషయాల్లో అత్తని, మీరు రుద్రాణి గారిని ఏమనట్లేదు, కానీ ఇంత ఘోరం తలపెడుతుందని ఇప్పటికైనా అర్థం చేసుకోండి అనగానే, ఇప్పుడు మనకి మెయిన్ రుద్రాణి అత్త కాదు టార్గెట్, ఆ అనామిక. ఆ అనామిక ఆ నందగోపాల్ని ఎక్కడ దాచిపెట్టిందో తెలియాలి అంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి రాస్ అటు ఇటు తిరుగుతుంటే, మీరు సైలెంట్గా ఉండండి, మీరు వెంటనే పోలీసులకి ఫోన్ చేయండి అనగానే, ఏయ్ కళావతి, పోలీసులకు ఫోన్ చేస్తే ఆ నందగోపాల్ ఎక్కడున్నాడో తెలియకుండా ఏం చేయాలనగానే, నందగోపాల్ ఏ కన్నంలో ఉన్నా బయట పెట్టే బాధ్యత నాది, వాడు ఏ రకంగా వస్తాడో నాకు తెలుసు కదా అని చెప్పి అనామికకి ఫోన్ చేస్తుంది. అనామిక లిఫ్ట్ చేసి, ఏంటి కావ్య, ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు అనగానే, నీకు నేను ఒక చిన్న జలక్ ఇవ్వాలని కాల్ చేశాను. నందగోపాల్ ఇక మాకు దొరికిపోయాడు, వాడిని పట్టుకున్నాం కూడా. వాడు ఇప్పుడే ఇప్పుడే నీ గురించి ఒక విషయం బయటపెట్టాడు. నందగోపాల్ని నీ దారికి తెచ్చుకొని డబ్బు ఆశ చూపించి చిట్ ఫండ్ కంపెనీ బోర్డు తిప్పేసావని వాడు ఇప్పుడే మాకు నిజాలని చెప్పాడు. ఈ నిజాలన్నీ వెళ్ళి కోర్టులోకి వెళ్ళి సబ్మిట్ చేస్తాము, నిన్ను కటకటాల వరకు తిప్పుతాము అనగానే వెంటనే అనామిక, నా పేరు చెప్పాడా వాడు, నేను నమ్మను అనగానే, నమ్మకపోతే మాను, లేదంటే నీకు నువ్వే అనవసరంగా ప్రాబ్లం ఫేస్ చేస్తావు అనగానే ఇక వెంటనే ఫోన్ కట్ చేస్తుంది అనామిక. వెంటనే ఫోన్ కట్ చేయగానే రాజ్, మనకి నందగోపాల్ లేడు, అనామికకి ఎందుకు అలా బెదిరించావు, ఇప్పుడు గనక నందగోపాల్ని ఫారెన్ పంపించేస్తే ఏం చేస్తావు కళావతి అనగానే, తను ఫారెన్ పంపించదు, ఏం చేయదు, ఒకసారి కావ్య, ఈ కావ్య అంటే ఏంటో ఇప్పుడు చూస్తారు అని చెప్పి అనామిక కాల్ని ఇక ట్రాప్ చేయమంటుంది. ఇక ఒక్కసారిగా అనామిక ఎవరితో ఏం మాట్లాడుతుందో ఇక తెలిసేలాగా చేయగానే వెంటనే ఇక అనామిక నందగోపాల్కి ఫోన్ చేస్తుంది. నందగోపాల్ ఎక్కడున్నావు అనగానే, నేను మీరు ఎక్కడ పెట్టారో అక్కడే ఉన్నాను, అయినా ఇప్పుడేంటి ఫోన్ చేశారు అనగానే, నీకు కావ్య కలిసిందా? రాజ్ కావ్య నిన్ను ఏమన్నా బెదిరించి భయపెట్టి ఏమన్నా నిజాలు చెప్పించారా అనగానే, అసలు వాళ్ళు నన్ను కలిసే ఛాన్సే లేదు కదా అనామిక, నేను ఎక్కడ ఉన్నాను, వాళ్ళకి నేను ఎక్కడ ఎలా తెలుస్తాను అని చెప్పనగానే, అమ్మయ్య అంటే కావాలని నన్ను బెదిరించడం కోసం వీళ్ళు ఇలా రకంగా మాట్లాడారనమాట అని చెప్పి ఇక వెంటనే ఊపిరి పీల్చుకుంటుంది. ఇక ఒక్కదే ఈ నందగోపాల్ని ఏదో రకంగా ఎప్పుడైనా కూడా వీళ్ళు నందగోపాల్ని గనక కలిస్తే వాడిని తంతే పోలీసులు వాడిని ఇక గట్టిగా వార్నింగ్ ఇస్తే నా పేరు చెప్పేస్తాడు, అప్పుడు ఖచ్చితంగా నన్ను అరెస్ట్ చేస్తారు కావాలి, అందుకని ముందుగానే ఈ నందగోపాల్ని లేపేయడం మంచిదని చెప్పి అనామిక ప్లాన్ చేస్తుంది. రౌడీల్ని ఇక నందగోపాల్ ఉన్న ప్లేస్లోకి వెళ్ళమని చెప్తుంది. ఇక నందగోపాల్ని చంపేయమని డబ్బు ఇస్తుంది. ఇక డబ్బు తీసుకొని రౌడీలు నందగోపాల్ ఉన్న ప్లేస్లోకి వెళ్తారు. అంతకు ముందే ఇక రాజ్ కావ్య ఇక పోలీసులు తీసుకొని వెళ్ళి నందగోపాల్ని ఇక కలవడానికి వెళ్తారు. నందగోపాల్ని ఆ రౌడీ మూకొచ్చి చంపబోతుంటే కావ్యరాజ్ అడ్డుపడి ఇక ఫైటింగ్ చేసి ఆ రౌడీల్ని పట్టుకొని పోలీసులకు అప్పచెప్తారు. నందగోపాల్ బాధపడుతూ, రాజ్ కావ్య మిమ్మల్ని చాలా మోసం చేశాను, మీ తాతయ్య గారిని మా తాతయ్య గారు మంచి ఫ్రెండ్ అని చెప్పి ఆలోచించి ఆయన గురించి కొంచెం కూడా లోపల ప్రేమ లేకుండా ఆయన సంతకాన్ని గురించి ఇక అడ్వైస్గా తీసుకున్నాను. తగిన పరిష్కారం తగిన బుద్ధి ఇప్పుడు అనుభవిస్తున్నాను. దీనంతటికీ కారణం అనామిక, అనామికనే ఇదంతా చేయించింది నా చేత అని చెప్పి పోలీసులకి చెప్పడం జరుగుతుంది. ఇక ఒక్కసారిగా రాజ్ కావ్య పోలీసుల దగ్గర ఇక మొత్తం కూడా నందగోపాల్ చెప్పిన విషయాలన్నీ కూడా నోట్ చేసుకుంటారు. ఇక వెంటనే అనామికని అరెస్ట్ చేయడానికి ఇక అనామిక కంపెనీకి అయితే వెళ్తారు. అనామిక ఇక వెంటనే ఇక సామంత్తో మాట్లాడుతూ ఉంటుంది. సామంత్ అంటాడు, అనామిక ఏంటి రోజు రోజుకి రోజు రోజుకి ఏం చేస్తున్నావో అర్థం కావట్లేదు. నా కంపెనీ బాగోగుల కోసం నువ్వు నాతో పాటు ఉంటూ ఏవో నాకు చేస్తున్నావని నేను భ్రమలో ఉంటున్నానో లేదంటే నన్ను ఇరికిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. 100 కోట్ల రూపాయలు ఇక ఎవరైనా చూస్తే ఖచ్చితంగా పోలీసులకి మన గురించి తెలిసిపోతుంది అనగానే, నువ్వేమి కంగారు పడమాకు సామంత్, 100 కోట్ల రూపాయలు ఈ రోజు నుంచి ఇక్కడ ఉండవు, అవి నేను వెంటనే వేరే ప్లేస్లోకి చేంజ్ చేసేసి బ్లాక్ రూపంలో బ్లాక్ రూపంలోకి వెళ్ళి వైట్ రూపంలో తెచ్చుకుంటాం. ఇక నందగోపాల్ కూడా ఇక మనకి బతికి బట్ట కట్టడు, వాడిని కూడా లేపించేస్తున్నాను అనగానే సామంత్ ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును సామంత్, మనం ఒకవైపు ఒక రేంజ్లోకి రావాలంటే కొంతమందిని అడ్డం తప్పించాలి. నందగోపాల్ అనే వ్యక్తి ఇప్పుడు మనకి అడ్డంగా ఉన్నాడు. వాడు గనక పోలీసులు చిక్కితే మొత్తం చేసింది నేనేనని బయట పెట్టేస్తాడు. అప్పుడు మనం ఏం చేయలేం అనగానే, ఏంటి నందగోపాల్ని నువ్వు చంపించాలని డబ్బిచ్చి పంపించావా? ఇలాంటి విషయంలో నాకు ఎందుకు ముందు చెప్పలేదు? నేను నిన్ను నా పక్కన పెట్టుకుంది కేవలం ఆఫీస్ విషయంలో తప్పించి నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రాణాలు తీయడం గురించి కాదు. నువ్వు ఏది చేసినా నాతో ముందే చెప్పాల్సింది. ఇప్పుడు అర్జెంటుగా వాళ్ళని ఆపు అనగానే, నేను ఎవరిని ఆపను, నందగోపాల్ చావాల్సిందే అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే నందగోపాల్, రాజ్, కావ్య, పోలీసులు అందరూ కూడా అక్కడికి వస్తారు. ఒక్కసారిగా నందగోపాల్ ఆశ్చర్యపోతాడు. చిచ్చి, నువ్వు ఇంత దరిద్రంగా ఆలోచిస్తావని ఇంత కూడా ఊహించలేదు. నీతో చేయి కలిపి నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అందుకే నీ గురించి మొత్తం కూడా బయట పెట్టాను. ఇంకా చూస్తారేంటి, ఇలాంటి దుర్మార్గురాల్ని అరెస్ట్ చేయండి అనగానే ఒక్క నిమిషం పోలీసు అని చెప్పి ఇక కావ్య వెళ్ళి చంప చెల్లుమని కొడుతుంది. ఏయ్ నువ్వు ఎక్కడ దానివే, మా కుటుంబం మీద కన్నేసి మా ఆస్తుల్ని నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా ఇక చేయడానికి, అయినా నీకు నువ్వే నీ గోతు నువ్వు తీసుకున్నావు. నిన్ను ఇంట్లో నుంచి కళ్యాణ్ వదిలించుకోవడానికి కారణం నువ్వే. నీకు నువ్వే అన్నీ కూడా చేసేసి దుగ్గిరాల కుటుంబం నీకు ఏదో అన్యాయం చేసినట్టు నువ్వు లోపల పగ పెంచుకోవడం ఏంటి? ఈరోజు చెప్తున్నా, నేను నా భర్త ఉండగా నువ్వు ఎవరిని ఏమీ చేయలేవు. వెళ్ళి పోలీసులు లొంగిపోవడం తప్ప అనగానే సామంత్, సామంత్ నన్ను కాపాడు సామంత్ అనగానే, హే సామంత్ ఎవరు అనగానే బేబీ అనగానే చంప చెల్లుమని కొడతాడు సామంత్ అయితే. ఇదిగో ఈ రోజు నుంచి నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. అసలు నువ్వెవరే నేనెవరే? నీ మెడలో నేను తాళి కట్టానా? నువ్వేమన్నా నా వైఫ్వా? నువ్వు నా కంపెనీని బాగు చేస్తావన్నావు, నా కంపెనీ నెంబర్ 1 పొజిషన్లో పెడతానన్నావు. అందుకని నీతో నేను ఇక చేయి కలిపాను. కానీ నువ్వు నాకు ఇక అన్నీ కూడా అప్పులు పాలే చేసావు. ఆ రోజు కూడా ఇక 5 కోట్లకు కూడా విలువ కాని కంపెనీని వేలంపాట్లో 40 కోట్లకు కొనుక్కొని నా కంపెనీ అప్పుల పాలయ్యేలా చేసావు. ఇప్పుడేమో ఆ నందగోపాల్ని అడ్డం పెట్టుకొని 100 కోట్ల రూపాయలు ఇక తీసుకున్నావు. ఈ డబ్బుకి నాకు సంబంధమే లేదు. కానీ మీ అందరికీ ఒక విషయం చెప్పగలుగుతాను, నేను ఈ అనామిక లాంటి వాడిని కాదు. డబ్బు ఎక్కడుందో నేను చూపిస్తాను రండి అని చెప్పి సామంత్ అయితే పోలీసులకి డబ్బు అందజేస్తాడు. ఇక మొత్తానికైతే ఇక అనామిక అయితే పోలీసులు అరెస్ట్ చేసి పోలీసులు తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఇక్కడ ఇలా జరిగితే ఇంట్లో రాస్ ఇక కావ్య ఇక మొత్తానికి బాధ్యతలంతా ఇక ఫినిష్ అయిపోవడం వల్ల ఆస్తి విషయంలో ఇక పోలీసులు అందరూ కూడా రాజ్ కావ్యని చాలా అప్రిషియేట్ చేస్తారు. కావ్య రాజ్ ఊపిరి పీల్చుకుంటారు. ఇక ఎవరు మనల్ని మన ఇంటిని ఎవరు జప్తు చేయడానికి రారు, నాకు చాలా హ్యాపీగా ఉంది కళావతి అనగానే, మీరు అప్పుడే హ్యాపీ అయిపోతే ఎలాగా అనగానే, ఇంకా ఏముంది అనగానే, ఇంకా ఏముందా, ఇంట్లో ఒక చీడ పురుగుంది, ఆ చీడ పురుగు డబ్బుల కోసం ఎవరితో ఏ రకంగా చేతులు కలుపుతుంది అనగానే, ఇంకా నువ్వు ఆవిడ ఇంట్లోనే ఉందని అనుకుంటున్నావా, ఆల్రెడీ రోడ్డు మీద ఉంది. ఈ విషయం నేను మమ్మీకి చెప్పాను. డాడీ, మమ్మీ, పిన్ని, బాబాయ్, నానమ్మ అందరూ కలిసి ఇక రుద్రాణిని ఒక రేంజ్లో ఆడుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. ఇప్పుడు మన ఇల్లు ఆ చీడ పురుగుతో చెదలు పట్టలేదు. ఇల్లు చాలా అందంగా కలకలలాడుతూ ఒక దిష్టి బొమ్మ లాంటి రుద్రాణి లేదు కాబట్టి చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇక రాజు అంటాడు. ఇక వెంటనే రాజ్ కావ్య ఇద్దరు కూడా సంతోషంగా దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు. జరిగిన విషయాలన్నీ తెలుసుకొని చాలా బాధపడుతుంది దానిలక్ష్మి. ఒక్కసారిగా రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, చిన్నపిల్లలైన మీరు ఎంతగానో బాధపడుతూ ఈ ఆస్తిని కాపాడాలని మమ్మల్ని అందరినీ ఇక బాధ పెట్టామని మీరు బాధపడ్డారు. కానీ మేము బాడింది బాధ కాదు. నేను ఆ రుద్రాని దాంతో చేయి కలిపి తనలో ఉన్న నెగిటివ్ అంతా కూడా తీసుకొని నేను కూడా అందరినీ నెగిటివ్గా ఆలోచించాను. కావ్య నన్ను క్షమించమ్మా అనగానే, చాలా చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు ధాన్యం. నిజంగా నేను కూడా నీ దగ్గర నుంచి నెగిటివ్నే తీసుకొని నేను కూడా కోడలి పిల్లని నేను కూడా అవమానించాను. కానీ ఇప్పుడు మనకు అర్థమైందేంటి, నాన్నగారు ఎప్పుడు కూడా బాగా ఆలోచిస్తారని. కావ్య పేరు మీద ఆస్తి రాసిచ్చారంటే ఏంటా అనుకున్నా, కావ్య పేరు మీద ఆస్తి ఎందుకు రాశారు ఇప్పుడు అర్థమైంది. కావ్య కరెక్ట్ అని, ఆస్తి కావ్య కాపాడగలదని ఇక అదంతా ముందే నాన్నగారికి తెలిసినట్టుగా రాసిచ్చారు అని చెప్పి ఇక అందరూ కూడా కావ్యని చాలా మెచ్చుకుంటారు. ముఖ్యంగా దానిలక్ష్మి అయితే సారీ కూడా చెప్తుంది. ఇక అపర్ణ, సుభాష్ అందరూ కూడా రాజ్ కావ్యని అప్రిషియేట్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you.